Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు నూట మూడో కీర్తన పదహైదవ వచనం. నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు పోయినట్లు వాడు పోయిను. కాబట్టి ప్రియులారా, గాలి వీచగా గాలి వీచగా అది లేకపోవును. ప్రియులారా, మనిషిని యొక్క ఆయుష్ అడవి గడ్డి వలె ఉన్నదంట. గడ్డి పచ్చగా ఉంటుంది, సాయంత్రానికి అది వాడిపోతుంది. కాబట్టి ప్రియులారా, మన ఆయుష్ మహా అంటే డెబ్బై లేదా ఎనభై అండి. ఇంత లోపల మనం ఏదేదో ఊహించుకుంటాం, ఈ లోకం శాశ్వతం అనుకొని చాలా పనులు చేస్తుంటాం, ఇక్కడే టెంట్లు వేసుకుంటూ ఉంటాం. ఇదే శాశ్వతమని స్థలాలు, పొలాలు, బిల్డింగ్లు, ఆస్తులు సంపాదించుకుంటూనే ఉంటాం. కానీ ప్రియదేవులారా, పరలోకము గురించి ఆలోచించము. ఈరోజు నువ్వు చనిపోతే పరలోకానికి వెళ్ళగలవా? ఈరోజు నువ్వు మరణిస్తే శాశ్వతమైన పరలోకానికి నువ్వు వెళ్ళగలవా? పరలోకానికి వెళ్ళాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడే నీ జీవితాన్ని సరిచేసుకోవాలి. మనలో ఏ మచ్చ, డంబము, దేవునికి ఇష్టం లేనిది ఏది ఉన్నా కూడా దాని యేసు రక్తంలో కడగబడి ఆయనకి ఇష్టమైన బ్రతుకు, ఆయనకి ఇష్టమైన, ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగా బ్రతకాలి. ఆయన తగ్గించుకున్నట్టు మనం తగ్గించుకోవాలి. ఆయన ప్రేమ చూపించినట్టు మనం కూడా ప్రేమ చూపించాలి. ఆయన ఓర్చుకున్నట్టు మనం కూడా ఓర్చుకోవాలి ప్రియులారా. కాబట్టి ఉదయకాలన నీ ఆయుష్ ఎలాంటిదో ఒకసారి జ్ఞాపకం చేసుకో. కాబట్టి ఉదయాన్న లేచిన వెంటనే పనులకి అక్కడిక్కడ వెళ్ళకండి, ప్రార్థన చేసుకుని వెళ్ళండి. మన జీవితము దేవునితో ముడిపడి ఉన్నదండి. ఆయన లేని బ్రతుకు వ్యర్థమండి. కాబట్టి ప్రార్థన చేద్దాం. దేవుడు మీకు తోడులాగన తండ్రి, ఉదయకాలన వాగ్దానం విన్న బిడల మీద నీ కృప ఉంచండి ఆయన. ఉదయకాలన ఎంతమంది చిన్నపిల్లలు అనారోగ్యంతో ఉన్నారు, యేసు నామములో వారిని స్వస్థపరచిన తండ్రి, యేసు నామములో వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా నా ప్రభా, క్రైస్తవులు బిడ్డల మీదనే కనికరించండి. ఎక్కడెలా సేవకులు వారి బిడ్డలనైనా ఉన్నారు, వారికి తోడునైనా సంఘాలను ఉజ్జీవింపచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.